జిందాబాద్ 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 జిందాబాద్. పెంచాలి పెంచాలి. పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకి రద్దు చేయాలి. ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ ఏర్పాటు చేయాలి. డిఎల్ఎస్ఏ ఫండ్ను వేతన సవరణ చేయాలి చేయాలి అమలు చేయాలి. వేతన సవరణ అమలు చేయాలి. 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను గ్రాడ్యుటీ అమలు చేయాలి. చట్ట ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. చట్ట ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. రద్దు చేయాలి. డిఎల్ ఆడిట్ రద్దు చేయాలి. డివిడెండ్ చెల్లించాలి. షేర్ ధనంపై డివిడెండ్ చెల్లించాలి.
అనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్. అలాగే 1/3 తీసుకొచ్చినటువంటి ఒక సంస్కరణ ఏదైతే ఉందో అది రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టే విధంగా ఉంది కాబట్టి ఉండకూడదని, వాళ్ళకి 50% షేర్లు ఇవ్వడానికి వీలు లేదని దాన్ని వేతన సవరణ వెంటనే చేయాలి. వేతన సవరణ వెంటనే 1/3/2019 తర్వాత ఉద్యోగులు 1/3/2003 2019 తర్వాత ఉద్యోగులు అమలు చేయాలి. గ్రాడ్యుయేటీ.
నా పేరు కేవీ సత్యనారాయణ, ఏలూరు జిల్లా సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ పిలుపు మేరకు ఈరోజు అనగా 20వ తారీఖు జనవరి రోజున రాష్ట్ర అంతటా కలెక్టరేట్ల వద్ద సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ ధర్నా చేయడం జరిగింది, చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా సహకార సంఘాలను ప్రైవేటీకరణ చేయకూడదని, రెండవది ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే పదవీ విరమణ వయస్సు 60 నుంచి 62కి పెంచాలని, అలాగే గ్రాడ్యుటీ చట్ట ప్రకారం చేయాలని, మాకు గవర్నమెంట్ ఇచ్చిన 36 జీవో అమలు చేయాలని, ముఖ్యంగా 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను వారిని కూడా రెగ్యులర్ చేయాలని కోరుచున్నాము. సహకార సంఘాలకు రావాల్సిన పీపీసీ కమిషన్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
AP state agricultural cooperative societies employees union వ్యవస్థాపక అధ్యక్షుడు. నా పేరు టి గంగరాజు. గత ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాలు సహకార సంఘాన్ని ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటిది ఒక భాగం అయితే, రెండోది గత ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు కూడా మాకు రావాల్సినటువంటి వేతన సవరణ కానీ, జీవో 36 ప్రకారంగా వేతనాలు అమలు చేయడంలో కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నందువల్ల మేము అనేక దఫాలుగా మంత్రులకి, అధికారులకి, అనధికారులకి అందరికీ కూడా విజ్ఞప్తులు చేస్తూ వచ్చాం. అయినప్పటికీ కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లని వాళ్ళు నెరవేర్చకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో గత్యంతరం లేక మేము ఈ ఉద్యమం బాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది దశల వారీగా కార్యక్రమం తీసుకున్నాం. మొన్న 10వ తారీఖుని అన్ని డీసీసీబీల దగ్గర ధర్నా చేసాం. ఈరోజు కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే రేపు 27వ తారీఖుని విజయవాడలో ఉన్నటువంటి రాష్ట్ర సహకార బ్యాంక్ ఎదురుకుండా మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ మూడు కార్యక్రమాల్లోనూ ప్రభుత్వం దిగిరాకపోయినట్లయితే ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో వెనకాడేది లేదని చెప్పని, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి అని తెలియపరుచుకుంటూ, కంప్యూటరైజేషన్ వల్ల సహకార సంఘాలు చాలా నష్టపోతున్నాయి. ఈ ఎంత నష్టం అంటే వాళ్ళ సహకార సంఘానికి కంప్యూటరైజేషన్ వల్ల ఎంత డబ్బు కేటాయించారు అనేటువంటి విషయం ఈ రోజుకి కూడా తెలియనటువంటి పరిస్థితిలో అతి గుప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రీ ప్రోగ్రామింగ్ ఛార్జెస్కి 2,54,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాల్సి ఉంది. ఇది 2050 సహకార సంఘాలకి దాదాపుగా 52 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి. ఆ అమౌంట్ని రిలీజ్ చేయమని చెప్పేసి అంటే ఈ రోజు వరకు కూడా రిలీజ్ చేయకుండా తాత్సారం చేసుకుంటూ సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల చేత వెట్టి చాకిరీ చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా మేము నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మాకు రావాల్సినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో జీవో 36 అమలు చేయాలి, వేతన సవరణ చేయాలి, సంఘాల్లో ప్రైవేటు వ్యాపారస్తుల యొక్క భాగస్వామ్యాన్ని తొలగించాలి, రద్దు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లతోటి ఈ కార్యక్రమం చేపట్టాం.